హలో గాయస్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చెప్పాను కదా ఫస్ట్ జనవరి ఫస్ట్ రోజు జలుబు చేసింది, హెల్త్ బాగాలేదని చెప్పేసి. బట్ ఆ రోజు నుంచి స్టార్ట్ అయిందండి జలుబు. అసలు చాలా ఇబ్బంది పెట్టిపోయింది నాకు. అసలు ఇప్పటికి కూడా తగ్గలేదు. మెడిసిన్ అయితే వాడాను, బట్ not no result అండి. సరే ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి హాట్ వాటర్లో కొంచెం పసుపు అండ్ తులసి ఆకులు, కొంచెం జెండు బామ్ వేసి ఆవిరైతే పట్టానండి. ఇది ఎక్కడో వీడియోలో చూసినట్టుంది అనిపిస్తుందా? అదేనండి, కొంతమంది ఇలాగా హోమ్ రెమెడీస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎవరో చేస్తుంటే చూస్తుంటారు. నేను అలాగే చూసి ట్రై చేశాను. బట్ not bad అండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంది. అసలు తలలో భారంగా ఎలా అయితే చాలా భారంగా అయితే అనిపించిందండి నాకు ఈ జలుబు చేసిన తర్వాత. టూ త్రీ డేస్ అయితే చాలా ఇబ్బంది పడ్డాను నేను. బట్ ఈ కొన్ని నిమిషాలు ఇలా చేయంగానే నాకు చాలా రిలీఫ్గా అయితే అనిపించింది.
ఈ జలుబు వల్ల కొంచెం లైట్గా ఫీవర్ వచ్చినట్టుగా అలా అయితే ఉంటూ ఉంటుందండి. కొన్ని బాడీ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇలా ఉంటే చాలా ప్రాబ్లం అయితే ఉంటుందండి. మా హౌస్ వైఫ్స్కి అయితే చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలి, ఇలాంటి జలుబు జ్వరాలు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఇంట్లో చేసే వాళ్ళు ఎవరైతే ఉండరు కదా. సో మాకు ఇలాంటివి రాకుండా మేము చూసుకోవాలండి, జాగ్రత్త పడాలి. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి ఈ సీజన్స్ వల్ల తప్పదండి, జలుబు జ్వరాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటికైతే మేము అడ్డు పెట్టలేము కదా. సో ఇలా చేయంగానే నాకైతే చాలా బాగా రిలీఫ్ అయితే అనిపించిందండి. అసలు ఎంతో చేత్తో నుంచి తీసేసినట్టుగా అలా అయితే అనిపించింది. తలంతా భారంగా ఉంది కదా, అది మొత్తం అయితే క్లియర్ అయిపోయింది. సో వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching guys. Bye.